కొన్నాళ్ల క్రితం టాలీవుడ్లో మీటూ ఉద్యమం, హీరోయిన్ క్యా హీరోయిన్ల కాస్టింగ్ కౌచ్ వ్యవహారాలు వెలుగులోకి వచ్చిన కొత్తలో ఒక ఊపు ఊపింది శ్రీరెడ్డి. కొందరు సినీ ప్రముఖులు తమకు తనకు అవకాశాలు ఇప్పిస్తామంటూ లోబర్చుకున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. అక్కడితో ఆగకుండా హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని తెలుగు ఫిలిం ఛాంబర్ కామర్స్ కార్యాలయంలో అర్ధనగ్నంగా నిరసన చేసి నానా రాద్ధాంతం చేసింది. ఈ పరిణామాలతో శ్రీరెడ్డి రాత్రికి రాత్రే సెన్సేషనల్ స్టార్ అయింది. శ్రీరెడ్డి నెక్స్ట్ టార్గెట్ ఎవరు, తెల్లారితే ఎవరి గురించి చెబుతుందోనని జనం, మీడియా ఉత్కంఠగా ఎదురుచూశారు. అప్పట్లో ఆమె ఇంటర్వ్యూల కోసం మీడియా ప్రతినిధులు సైతం క్యూ కట్టేవారు. శ్రీరెడ్డిని స్టూడియోలో కూర్చోబెట్టి గంటల తరబడి డిస్కషన్ నడిపించాయి ఛానళ్లు. తెలుగు సినిమాలలో తెలుగు అమ్మాయిలకే హీ హీరోయిన్లు ఇతర క్యారెక్టర్లు ఇవ్వాలని చెప్పి శ్రీరెడ్డి బాగానే పోరాడింది. సినీ ప్రముఖులని కాదు, రాజకీయ నాయకులను కూడా ఆమె వదలలేదు. అప్పట్లో శ్రీరెడ్డి పెట్టే పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అయ్యేవి. కానీ కాలం గడిచే కొద్దీ శ్రీరెడ్డిని జనం మర్చిపోయారు. ఆమె మాత్రం సోషల్ మీడియాలో పలు వీడియోలు వదులుతూనే ఉంది. అయినా ఎవరూ పట్టించుకున్న దాఖలాలు కనిపించలేదు. చివరికి తన పేరు మీద ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో పల్లెటూరు స్టైల్లో వేషభాషలు మార్చి వంటల వీడియోలు పెట్టేది. రాజకీయాల్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్కి వీరాభిమాని అయిన శ్రీరెడ్డి ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ మద్దతుగా మాట్లాడుతూనే ఉండేది. సోషల్ మీడియాలో వైసీపీ కోసం గట్టిగానే పనిచేసింది. అయితే ఏపీ ఎన్నికల ఫలితాలకు ముందు వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసిన వాళ్ళలో ఎవరిని వదలొద్దు జగనన్న అంటూ శ్రీరెడ్డి పెట్టిన వీడియో వైరల్ అయింది. అయితే ఏదో అనుకుంటే ఇంకేదో అయిందన్నట్లు వైసీపీ మరోసారి అధికారంలోకి వస్తుందని శ్రీరెడ్డి ఎన్నో ఆశలు పెట్టుకుని టీడీపీ జనసేనలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. తీరా కూటమికి పవర్ దక్కడంతో ఆమెకు మింగుడు పడడం లేదు. ఇదే సమయంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనితలపై శ్రీరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆమెకు మెడ చుట్టుకు మెడకు చుట్టుకుంటున్నాయి. శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ తెలుగుదేశం నేతలు పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆమెపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో శ్రీరెడ్డి బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతోంది. ప్రస్తుతం ఆమె తన మానసిక పరిస్థితి ఏమాత్రం బాగాలేదని, తనను ఏమైనా చేస్తారేమోనన్న భయంతో శ్రీరెడ్డి ఓ పోస్టు పెట్టింది. తాను మెంటల్గా డిస్టర్బ్ అయ్యానని, నన్ను ఆ భద్రకాళి అమ్మవారే కాపాడాలి, నాకు సూసైడ్ చేసుకుని చనిపోవాలనే ఆలోచనలు వస్తున్నాయని, ఒకవేళ నేను ఆత్మహత్య చేసుకుంటే దానికి మీడియా, టీడీపీ, జనసేన పార్టీలే కారణమని, ఇంకా ఎన్ని రోజులు బతుకుతానో తెలీదు, ఇప్పుడు చెప్పే మాటలు కూడా సిల్లీగా అనిపించవచ్చు, కానీ నాకు నిజంగా చనిపోవాలని ఉందని శ్రీరెడ్డి రాసుకొచ్చింది. ప్రస్తుతం ఆమె పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అది చూసిన నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు.